కృష్ణుడు గోకులాన్ని అగ్ని ఊపే రాక్షస డ్రాగన్ నుండి ఎలా రక్షించాడు? ఒకరోజు గోకులాన్ని ఒక అగ్ని ఊపే రాక్షస డ్రాగన్ భయపెట్టింది. దాని అగ్నిశ్వాస పొలాలను కాల్చివేసింది. ప్రజలు భయంతో పరిగెత్తారు. అప్పుడు కృష్ణుడు, తేజస్సుతో నిండిన నీలివర్ణమైన బాలుడు, తన వెన్నెలపిలి వాయించేందుకు ముందుకు వచ్చాడు. డ్రాగన్ గుర్రున అరుస్తూ అగ్ని త్రవ్వింది. కాని కృష్ణుని సంగీతం శాంతిని కలిగించింది. అయితే దానిలో ఇంకా కోపం మిగిలి ఉంది. వెంటనే కృష్ణుడు తన సుదర్శన చక్రాన్ని పిలిచాడు. ఆకాశంలో దివ్యమైన తుఫాను ఏర్పడింది. వర్షం కురిసి అగ్ని ఆపేసింది. డ్రాగన్ గట్టిగా గర్జించింది. కాని కృష్ణుడు దయతో దానిపై చేయి ఉంచాడు. వెంటనే డ్రాగన్ పవిత్రమైన స్వరూపంలోకి మారింది. గ్రామస్తులు ఆనందంతో కృష్ణుడిపై పుష్పవర్షం కురిపించారు. Gokulam మళ్లీ శాంతిని పొందింది కృష్ణుని దివ్యమైన రక్షణలో. జై SriKrishna.